Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం తులసి ఆకులతో ఏమేం చేస్తున్నాను ఏంటనేది అయితే మనం చూద్దామండి. ఈ తులసిని నేను ఎలా కోసాను, వేటి కోసం కోసాను అనేది అయితే మీకు చూపిస్తానండి. ముందుగా అయితే ఇలాగా తులసిని అయితే శుభ్రం చేసి చేస్తున్నాం కదండి. ఇవన్నీ ఎందుకోసం ఏంటనేది మనం చూద్దాము. అంతేకాకుండా తులసి మనకి ఎన్నో రకాల ఆయుర్వేద మెడిసిన్స్లో గట్రా యూజ్ చేస్తామండి. అలానే తులసి గాలి పీల్చినా కానీ మనకి శరీరానికి అయితే చాలా బాగుంటుంది కదండి. తులసి మాల అండి. తులసి మాల చూసారా, ఈ విధంగా మనం ప్రిపేర్ చేయొచ్చండి తులసిని కూడా దేవుడికి వేయడానికైతేను. ముందుగా చూడండి, తులసి చాలా గుబురుగా అయితే పెరిగిందండి. మనకి నాలుగు ఆకులు తీసుకొని చక్కగా వాటర్లో మరిగించి తాగామనుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఉదయం పూట మనందరికీ తెలిసిందే. అంతేకాదండి, మనకి స్కిన్ ఎలర్జీస్ ఉన్న, అలానే మనకి ముఖ్యంగా ఆయుర్వేదంలో చాలా వరకు అయితే మనం వీటి ఉపయోగాలు అయితే మనందరికీ తెలుసు. తులసి గాలి తగిలినా కానీ అది పవిత్రమే, మనందరికీ తెలిసిందే కదా. తులసిని అయితే చాలా గుబురుగా అయితే పెంచుకోవచ్చండి. ఇవి పైన రెమ్మలు ఉన్నాయి చూసారండి, అవి సీడ్స్, అందరికీ తెలిసిన విషయమే. తులసిని ఎప్పుడూ కూడా మనం చాలా పవిత్రంగా చూస్తాము. అలానే మనకి ఎంతో ఆరోగ్యకరమైన వాటిలో మొక్కల్లో తులసి ఒకటి. తులసి హెల్త్ బెనిఫిట్స్ తులసికి చాలా ఉన్నాయండి, మనందరికీ తెలియని కూడా చాలా ఉన్నాయి. ఆక్సిజన్ ప్లాంట్గా కూడా చెప్పొచ్చు. ఆయుర్వేదంలో తులసి ప్రముఖమైన పాత్ర వహిస్తుందని మనందరికీ తెలుసు. ముందుగా అయితే వీటిని మనం కట్ చేసేసుకోవచ్చండి. తులసి ఉన్న చోట దోమలు కూడా ఎక్కువ రావంటండి. మనం ఏ మొక్క దగ్గరికైనా సరే నైట్ టైం వెళ్ళకూడదు అంటారు కదండి, అలాంటిది తులసి అయితే ఆక్సిజన్ ప్లాంట్. తులసి దగ్గర మనం ఎంతసేపు కూర్చున్నా సరే ఆక్సిజన్ రిలీజ్ అవుతుందండి. అంత గొప్ప మొక్కల్లో తులసి ఒకటి. ఈ తులసిని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. మనకి తులసిలో కూడా విష్ణు తులసి, రామ తులసి, కృష్ణ తులసి అని, లక్ష్మీ తులసి అని ఇలా చాలా రకాలుగా చెప్తూ ఉంటాం కదండి. వాటిల్లో ఈ తులసి ఆకులను అయితే ముందుగా అయితే మనం ఇలా శుభ్రం చేసుకొని నీళ్ళు పోసి వా వాటర్లో కడిగి శుభ్రం చేసుకుని మనం ఎండబెట్టుకోవచ్చు. అలానే పచ్చివి కూడా రోజు పరగడుపున మనం తాగామనుకోండి చాలా మంచిది మనకి హెల్త్ విషయంలో కూడాను. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలా కోల్డ్, మనకి దగ్గు, జ్వరం ఇటువంటి టైంలో కూడా మనం తులసి కషాయం చేసుకుని తాగామనుకోండి చాలా బాగా ఉపయోగపడుతుందండి.
ముందుగా అయితే మనం ఇలా క్లీన్ చేసుకొని చక్కగా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, వీటిని మనం డ్రై చేసుకుని కూడా వాడుకోవచ్చు. అంతేకాదండి, ఇవైతే మనం దేవుడికి మాల కోసం అయితే ఇవి కడదామని శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టి ఆరబెడుతున్నానండి. ఈ విధంగా మాల అయితే కడుతున్నాను. ఈసారి తులసి అయితే దేవుడి పూజకైతే ఉపయోగపడుతుందండి. శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన మొక్కల్లో తులసి మొక్క ఒకటి కదండి. ఈ తులసి గాలి పీల్చడమే కాదండి, మనం చుట్టుపక్కల ఉన్న ఎన్నో రకాల వ్యాధులను కూడా ఈ గాలి పీల్చడం వల్ల పోతాయటండి. మాల చూసారండి ఎంత బాగా అయిందో. ఇవి రెండు మూడు మొక్కలవేనండి. వీటిల్లో మనం గమనించినట్లయితే నాలుగు రకాల ఐదు రకాల తులసులు కూడా కలిసాయి. మా పిల్లలైతే చాలా చక్కగా అయితే కడుతున్నారండి. శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే మాల కింద ఇద్దామని. ఎక్కువ వచ్చిందండి తులసి చుట్టూరు కూడాను, అందుకనైతే ఈ విధంగా చక్కగా మాల అయితే చేస్తున్నారు. ప్రతి ఇంట్లోని ఉండాల్సిన మొక్కల్లో తులసి మొక్క ఒకటండి, మనం పెంచుకోవాల్సిందే. ఈ తులసిని మనం చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. ఇదైతే మనం తులసి మొక్కలు వనం కింద చేసుకోవడం చాలా ఇదేనండి, మంచిదని కూడా చెప్తూ ఉంటారు. మేము పెంచిన తులసి అయితే చూడండి దాదాపు ఆరు అడుగులు పైనే వచ్చిందండి ఈ మాల. ఈ మాలనైతే మా ఊరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గరికి అయితే ఇస్తున్నానండి. ఆ స్వామి అనుగ్రహం మన అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇదండి మన తులసి మొక్కల గురించి అయితేను. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మీరు కూడా స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చండి.